హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం ఫ్రెండ్స్. నేను ఇప్పుడు ఈజీ అండ్ క్విక్గా అయిపోయే వెజ్ పులావ్ విజిల్ పెట్టి ప్రెషర్ కుక్కర్లో ఎలా చేయాలో చూపిద్దామని స్టార్ట్ చేస్తాను. నేనైతే ఇప్పుడు ఒక టూ గ్లాసెస్ అంతా తీసుకున్నానండి రైస్. ఎలా అంటే క్వాంటిటీ ఒక వన్ గ్లాస్ ఏమో బాస్మతి, ఒక వన్ గ్లాస్ ఏమో నార్మల్ రైస్ అలా వేసుకున్నాను, రెండు కలిపేసి. ఇప్పుడు దీన్ని నేను నీట్గా వాష్ చేసేసి పెడతాను. అంతకన్నా ముందు ఇంకో విషయం, దీంట్లో వెజ్ పులావ్లో నేను కొంచెం దాల్ కూడా వేద్దాం అనుకుంటున్నా. ఎలాగంటే ఒక స్పూన్ కందిపప్పును, రెండు స్పూన్లు పెసరపప్పు. ఎందుకని వేసానంటే కొంచెం కమ్మగా ఉంటుందండి, అందుకని వేసాను. ఎక్కువ వేయరు, ఎక్కువ వేస్తే కిచిడి అయిపోయిద్ది. సో గుర్తుపెట్టుకోండి, టూ గ్లాసెస్కి నేను రెండు పప్పులు కలిపి మూడు స్పూన్లే వేసాను. ఆ విధంగా వేసి నీట్గా వాష్ చేసేసి ఇలా వాటర్ వేసి నేను హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసి కుక్ చేసే ముందు దీని ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఇప్పుడైతే ఫస్ట్ నేను వెజిటేబుల్స్ రెడీ చేసుకుంటాను. ఇదిగోండి, ఒక పెద్ద సైజ్ క్యారెట్ని, పచ్చిమిర్చి, ఒక ఆనియను, పుదీనా, కొత్తిమీర, టమాటా అండ్ రెండు బంగాళదుంపలు ఇలా కట్ చేసుకున్నా. ఇప్పుడు ఆయిల్ వేసానండి దీంట్లో. ఒక టూ స్పూన్స్ ఘీ కూడా వేద్దాం దీంట్లో ఎక్స్ట్రా టేస్ట్ కోసం. ఇవి రెండు హీట్ అయిన తర్వాత, ఇప్పుడు ఈ ఆయిల్ అండ్ ఘీ హీట్ అయిన తర్వాత దీంట్లో లవంగా, పట్టా, ఇలైచి, కొద్దిగా అనాసపు ఒక రెక్కే, మరాఠీ మొగ్గ కొంచెం కొంచెం వేసానండి, ఎక్కువ కాదు. అండ్ ఇప్పుడు దీంట్లో ఆనియన్, పచ్చిమిర్చి రెండు వేస్తున్నాను. నేను అంతకుముందు వెజ్ పులావ్ నార్మల్గా రైస్ కుక్కర్లో చేసి చూపించాను మీకు. ఇది ఎందుకని చూపిస్తున్నానంటే రూమ్లో ఉండే వాళ్ళకి, బ్యాచిలర్స్కి అర్థమయ్యే విధంగా కొంచెం స్పీడ్గా వర్క్ చేసుకుని టైర్డ్ అయిపోయి చేసుకుంటారని చెప్పేసి నేను దీంట్లో క్యారెట్, బంగాళదుంప అన్నీ కట్ చేసుకున్న వెజిటేబుల్స్ వేసేసాను. టమాటో వేయలేదండి, కొంచెం మగ్గిన తర్వాత వేద్దాం. కొంచెం ఉప్పు కూడా వేసాను, మగ్గనిద్దాం. ఇదిగోండి, ఫైవ్ మినిట్స్ తర్వాత తీసి చూద్దాం ఒకసారి. ఇప్పుడు దీంట్లో టమాటో వేసేస్తున్నాను. జాబ్ చేసే వాళ్ళకి చేసుకునే టైం లేకపోతే ఇలా కుక్కర్లో చేసుకోండి ఫ్రెండ్స్, నిమిషాల్లో పులావ్ రెడీ అయిపోయింది మీకు. పుదీనా, కొత్తిమీర వేసేసి ఒకసారి కలిపేయాలి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాక్చువల్లీ వెజ్ పులావ్కి ఫస్టే వేస్తాను, కానీ ఇది ప్రెషర్ కుక్కర్లో పెట్టేస్తున్నాను కదా, అందుకని చెప్పేసి నేను ఫస్ట్ వేయలేదు. ఇప్పుడు మిడిల్లో వేస్తాను. చాలా టేస్టీగా ఉందండి అసలు, సూపర్ అంటే సూపర్గా ఉంది. కరెక్ట్ ఇది నాకు ఒక టెన్ మినిట్స్లో అయిపోయిందండి. టెన్ మినిట్స్లో వెజిటేబుల్ పులావ్ అంటే మాటలా అండి. మరి కటింగ్తో కలిపి చెప్తున్నాను నేను, వెజిటేబుల్స్ కటింగ్తో కలిపి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను రెండు స్పూన్లంతా. ఇప్పుడు దీన్ని బాగా కలుపుదాం.
सोप खाना था।
ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం ఆ వెజిటేబుల్స్కి పట్టేలాగా
सोप खाई तो जास्त होता बाद में। चार खाया था।
ఒక్కసారి మూత పెట్టేద్దాం ఒక ఫైవ్ మినిట్స్. ఇప్పుడు చూద్దాం, ఫైవ్ మినిట్స్ అయిపోయింది. దీంట్లో కర్డ్ వేస్తున్నాను, పెరుగు. ఇది ఇంట్లో తోడుపెట్టుకున్న పెరుగండి, చాలా బాగుంటుంది క్రీమీగా అని చెప్పేసి వేసుకుంటున్నాను నేను. ఇలా ఒకసారి బాగా కలిపేసి ఇప్పుడు దీంట్లో ధనియా పౌడర్ వేస్తున్నానండి నేను, ఒక హాఫ్ స్పూన్ అంతా. కావాలన్న వాళ్ళు జీలకర్ర పౌడర్ కూడా వేసుకోవచ్చు. నాకు జీలకర్ర ఫ్లేవర్ అంత ఇష్టం ఉండదని చెప్పేసి నేను వేయలేదు. అండ్ నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి రైస్ వేసేస్తున్నాను. దాంట్లో ఉన్న వాటర్ మొత్తం తీసేసానండి. వాడగ మొత్తం వాటర్ అంతా తీసేసి అప్పుడు బియ్యం పప్పు కలిపి నానబెట్టాం కదా, దాన్ని వేసేస్తున్నాను. విజిల్ పెడుతున్నాం కదండి, అందుకే ఫస్ట్ బియ్యం వేసి ఎసరు వేసి విజిల్ పెట్టేస్తున్నా. లేదంటే ఫస్ట్ వాటరే వేసేయాలి. మీకు కన్ఫ్యూజ్ లేకుండా నా వీడియోస్లో అది కూడా పెట్టాను చూడండి, ఇంతకుముందు వీడియోస్లో సెర్చ్ చేసి. ఇప్పుడు దీంట్లో వాటర్ వేసుకుంటున్నాను నేను. టూ గ్లాసెస్ కదండి, టూకి ఫోర్ వేయాలి, కానీ బాస్మతి కదా అందుకే ఒక హాఫ్ గ్లాస్ తగ్గించి వేస్తున్నాను. నార్మల్ రైస్కి ఒక గ్లాసు రైస్కి టూ గ్లాసెస్ వాటర్ వేస్తారు. బాస్మతికి అయితే ఒకటికి టూ కాదండి, వన్ అండ్ హాఫే వేసుకుంటారు. అలా మీరు ఎలా వేసుకుంటారో దాన్ని బట్టి ఎసరు వేసుకోండి. ఇప్పుడు విజిల్ పెట్టేద్దాం. ఇది పెద్ద కుక్కర్ కాబట్టి ప్రెషర్ కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి నేను టూ విజిల్సే పెట్టానండి. చిన్న కుక్కర్ అనుకోండి త్రీ విజిల్స్ పెట్టుకోండి. ఒకవేళ తేమ ఏమైనా ఉంటే తీసిన తర్వాత ఒక టూ మినిట్స్ పెడితే డ్రై అయిపోద్ది. కానీ నేను టూ విజిల్స్ పెడితేనే తేమ ఏమి లేదండి, అసలు నేను మళ్ళీ ఏమీ స్టవ్ ఆన్ చేయలేదు. కంప్లీట్గా చక్కగా మొత్తం డ్రై అయిపోయి బాగా దమ్ అయిపోయింది వెజ్ పులావ్ అయితే. చూసారా ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అయినా ఎమ్మీ ఎమ్మీగా ఉండి వెజ్ పులావ్ అయితే రెడీ అయిపోయింది. అబ్బా, వాసనకే గుమగుమలకి మా దెబ్బకి తినేయాలి అన్నట్టు టెంప్ట్ అయిపోతారు ఫ్రెండ్స్ ఎవరైనా సరే. మామూలుగా లేదండి స్మెల్ అయితే. కుక్కర్ తీయగానే దెబ్బకి నాలుగిళ్ళకి వస్తుందండి వాసన అయితే, అలాగుంది ఫ్రెండ్స్, మామూలుగా లేదు టేస్ట్ అయితే. నేనైతే ఇప్పుడు ఒక ఆగలేక ఒక స్పూన్ నోట్లో వేసుకుని చూసాను, సూపర్ అంటే సూపర్గా ఉంది. మనం పెళ్ళి భోజనాలకి వెళ్ళేటప్పుడు వెజ్ పులావ్ ఎలా పెడతారో అచ్చం అలాగే వాసన అయినా సరే టేస్ట్ అయినా సరే చూపించే అవకాశం ఉంటే టేస్ట్ కూడా నేను వీడియోలో డెఫినెట్గా చూపించేదాన్ని ఫ్రెండ్స్. మీరే అంటారు వాహా వారెవా అని చెప్పేసి.
ఓకే ఫ్రెండ్స్, అయితే నేను చేసిన వెజ్ పులావ్ మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి. ఇంకా మీకు ఈజీ ప్రాసెస్లో క్విక్గా అయిపోయే వంటలు ఏమేమి కావాలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, డెఫినెట్గా పెడతాను. మ్యాక్సిమం నేను చేసే వంటలన్నీ ఈజీగా టేస్టీగా ఉండేటట్టే చేస్తాను ఫ్రెండ్స్, టైం టేకింగ్ లేకుండా. ఏదైనా సరే వెజ్ అయినా నాన్ వెజ్ అయినా నా వీడియోస్లో సెర్చ్ చేసి చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, చాలా యూస్ఫుల్ అయిద్ది. ఈ వీడియో మాత్రం డెఫినెట్గా బ్యాచిలర్స్కి, రూమ్లో ఉండే వాళ్ళకి, జాబ్ చేసుకునే వాళ్ళకి చాలా బాగా పనిచేసేది అండి. జాబ్ చేసి రాగానే అమ్మ నాకు పులావ్ చేసి పెట్టు అంటే నేను చేయలేను అంటారు చాలామంది. అలా అనేవాళ్ళు ఈ వీడియో చూసారంటే చిటుక్కని చేసేస్తారు పది నిమిషాల్లో. మీ పిల్లలు కూడా హ్యాపీగా భోంచేస్తారు, మీకు కూడా పని సాఫీగా అయిపోయిద్ది. సో మొత్తం వీడియో చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అయితే అల్లా హాఫీజ్.